పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి ఇదే వైజాగ్ లో ఇదే ఉత్తరాంధ్రలో ఒక యాక్టింగ్ స్కిల్ నేర్పిస్తే ఉత్తరాంధ్ర మనకి సత్యానంద్ అనే ఒక గురువు గారి దగ్గర ఒక యాక్టింగ్ నేర్పిస్తే అతనికి ఒక స్కిల్ కనుక డెవలప్ చేస్తే అతను ఈ రోజున మీరు గుండెలో పెట్టుకున్న నటుడు అయ్యాడు అతను మీకు అండగా నిలబడే ఒక ప్రజా నాయకుడు అయ్యాడు మనం ఏ రోజున కూడా స్కిల్ డెవలప్మెంట్ గురించి ఆలోచించట్లా ఇక్కడున్న యువత మీరు ఏ కులం ఎక్కడి నుంచి వచ్చారు ఎంత వయసు ఉందని ఆలోచిస్తున్నారు కానీ ఇక్కడున్న యువతలో ఎవరికి ఏ ప్రతిభ ఉంది ఏ సమర్థత ఉంది వీరికి ఎలాంటి ఉపాధి అవకాశాలు కావాలి వీళ్ళకి వీరికి ఎలాంటి ఇంట్రెస్ట్ ఉన్నాయి వీళ్ళకి ఎవరైనా వచ్చి మనకి సర్వే చేయాల్సింది కులాలు వీటన్నిటితో పాటు కూడా దో అక్కడున్న కుర్రాడికి నీకేం కావాలనుంది భవిష్యత్తులో అక్కడున్న యువతకి మీకేం అవ్వాలనుంది ప్రభుత్వం మీకు ఏం చేయాలి ఎలాంటి ఉపాధి అవకాశాలు కావాలి ఎలాంటి స్కిల్ డెవలప్మెంట్ చేయాలి మీకు మేము ఇలాంటి అడగబోతున్నాం ఈ రోజున అన్ని మేనిఫెస్టోలు చెప్పే ఒకటైతే మేనిఫెస్టో కోసం పోరాటం యాక్చువల్గా రేపు పొద్దున అసెంబ్లీలో మొదలవుతుంది నేను ఇప్పుడు దాకా మనస్ఫూర్తిగా మీ అందరి ఆశీస్సులు కోరుకుంటా ఉన్నాను మా జనసేన ఇరవై ఒక్క మంది సభ్యుల్ని తెలుగుదేశం శాసనసభ్యులందరినీ భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ శాసనసభ్యులందరినీ మిమ్మల్ని గుండెలో పెట్టుకొని గెలిపించండి లేదు మీకోసం ఒళ్ళు ఉంచి పనిచేస్తాం మీకోసం ఒక సేవక నాయకత్వం సర్వెంట్ లీడర్షిప్ సర్వెంట్ లీడర్షిప్ ఇస్తాం మీకు దానికి ముందుండి నేను నడిపిస్తాను అలాగే ముఖ్యంగా ఎస్సీ జెడ్లో ఒక్క అనకాపల్లి నియోజకవర్గం తీసుకుంటేనే ఏడు వేల మంది డిగ్రీ హోల్డర్స్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఉన్నారని చెప్పి ఒక అంచనా దాంట్లో కేవలం పదమూడు వందల మంది మాత్రకే ఉపాధి అవకాశం లభించింది ఇంత ఎస్సీ జడ్లు ఉన్నాయి ఇక్కడ సరైన అవకాశాలు లేవు జనసేన తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కూటమి రాగానే ఎస్సీ జెడ్లో ఇక్కడున్న ఉపాధి ఇక్కడున్న యువతకి ఉపాధి అవకాశాలు కల్పించేలాగా మేము పోరాటం చేస్తాం మీకు స్కిల్ లేకపోతే ఎస్సీ జడ్లకు సంబంధించిన స్కిల్ లేకపోతే ఆ స్కిల్ శిక్షణ ఇచ్చి మరి మీకు ఉపాధి అవకాశాలు కల్పించేలాగా మేము కృషి చేస్తాం పాటుపడతాం నేను మాటిస్తే నేను మాటిస్తే ప్రాణం తగ్గోసుకుంటాను తప్ప పీక తగ్గోసుకుంటాను తప్ప నేను మాట వెనక్కి తీసుకు ముఖ్యంగా అనకాపల్లి రైతాంగానికి శారదా నది తీరం ఉండి ఇక్కడ ముఖ్యంగా రెండు మండలాల్లో నీరు రావట్లేదు దానికి సంబంధించి ఇక్కడ ఏవైతే మన కాలవులు ఉన్నాయి కాలువల్లో కనీసం గ్రోయిన్లని అంటే వేసి పొలాలకి పంపించే ఆ వ్యవస్థని సరిగ్గా మరమ్మతులు చేయట్లేదు వచ్చిన సంవత్సరంలోనే మొదటి పంటకు వచ్చే లోపే అన్ని మినీ ప్రాజెక్టులకి కాలువలకి అన్నిటికీ మరమ్మతులు చేసి రైతు కన్నీరుని తుడిపించే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది అలాగే ముఖ్యంగా బెల్లం రైతులకు సంబంధించి వేర్ హౌస్ కానీ మోడర్నైజేషన్ ఆఫ్ ఈ మార్కెట్స్ మార్కెట్స్ని కానీ మేము తీసుకుంటాం అలాగే మన అనకాపల్లి బెల్లానికి ఈ రోజున ఈ ఒకప్పుడు తిరుమలకి వెళ్ళేది తిరుపతి ప్రసాదాలకు వాడేవాళ్ళం వైసీపీ ప్రభుత్వం రాగానే ఈ రోజున తిరుపతి కూడా పంపించడం మానేశారు అక్కడ శ్రీవాణి ట్రస్ట్ మహిమ లేదంటే వైసీపీ ప్రభుత్వం తాలూకు కాంట్రాక్ట్ లో వీళ్ళకి సరైన లంచాలు ఇవ్వట్లేదనో ఈ రోజున మన అనకాపల్లి బెల్లాన్ని తిరుమల స్వామివారికి దూరం చేశారు జనసేన ప్రభుత్వం తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కూటమి రాగానే మన అనకాపల్లి బెల్లాన్ని తిరిగి స్వామివారికి ప్రసాదానికి ఇచ్చేలా చర్యలు తీసుకుంటాం అనకాపల్లి బెల్లానికి గ్లోబల్ ట్యాగ్ తీసుకొచ్చేలా కృషి చేస్తాం ముఖ్యంగా ఈ కోడుకుడు మంత్రి